హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. దీప దశరథ్ సుమిత్రల గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలా అయినా మళ్ళీ వాళ్ళని తిరిగి మామూలుగా చేయాలి, మాట్లాడుకునేలా చేయాలి, ఎలా కలపాలి, బావ ఏదో ప్లాన్ ఉందన్నాడు కదా, ఏంటో అడగాలి అని నిద్రపోతున్న కార్తీక్ని లేపి ప్లాన్ అడుగుతూ ఉంటుంది దీప. దీప, ఇప్పుడు అర్ధరాత్రి అయింది, రేపు ప్లాన్ చెప్తాలే పడుకో అని ఎంత చెప్పినా సరే దీప అలుగుతుంది. ఇంకా కార్తీక్ దీపని బుజ్జగిస్తూ, నేను చెప్పాను కదా అత్త మావయ్యని కలిపే బాధ్యత నాది, నువ్వేమి కంగారు పడద్దు, నిద్రపో అని చెప్పి చాలాసేపు రిక్వెస్ట్ చేసేసరికి అప్పుడు ఇంకా నవ్వుకుంటూ నిద్రపోతుంది దీప. కార్తీక్ కూడా హ్యాపీగా నిద్రపోతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జ్యోత్స్న పారిజాతం ఇద్దరూ హాల్లోకి వస్తారు. అప్పుడే ఇంకా దశరథ్ అయితే అలా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటారు. నాకు ఫైల్ కావాలి సుమిత్ర, నా ఫైల్ అని ఆగిపోతారు దశరథ్. ఒక్కసారిగా సుమిత్ర పరిగెత్తుకుంటూ వచ్చి దశరథ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే తనే లోపలికి వెళ్ళి ఆ ఫైల్ తెచ్చుకుంటారు సుమిత్రని అడగకుండా దశరథ్. ఇంకా వెంటనే తన ప్లాన్ స్టార్ట్ చేస్తుంది జ్యోత్స్న. డాడీ ఒక్క నిమిషం, ఎందుకు మీరు మమ్మీని ఇంత దూరం పెడుతున్నారు? మమ్మీ ఫైల్ తెచ్చిస్తుంది కదా, మరెందుకు మీరే తెచ్చుకున్నారు? మమ్మీ ఏం తప్పు చేసింది అని అడుగుతారు. వెంటనే దశరథ్, చూడు జ్యోత్స్న, ఇక్కడ ఎవరు చిన్నపిల్లలు లేరు కదా, ఏ తప్పు చేసిందో మళ్ళీ విడమర్చి చెప్పక్కర్లేదు కదా, తను చేసిన పాపం ఏంటో తనకు కూడా తెలుసు అని అంటారు దశరథ్. చూడు దశరథ, నువ్వీ మాట మీదే ఉండ్రా, ఎందుకంటే ఎంతైనా సుమిత్ర తాళిని దాచేయడం చాలా పెద్ద తప్పు అని అంటుంది పారిజాతం. గ్రానీ నువ్వు కూడా ఏంటి, మామ్ డాడ్ మాట్లాడుకోకపోతే మాట్లాడాలి, వాళ్ళిద్దరిని కలపాలి అని పెద్దదానిలా ఆలోచించాలి, కానీ నువ్వే ఇద్దరిని విడగొడుతున్నావే అని అంటుంది. విడగొట్టడం కాదమ్మాయి, సుమిత్ర వెళ్ళి హ్యాపీగా దశరథ్ చెల్లెలు కాంచనని క్షమించమని అడిగిందనుకో సరిపోతుంది కదా, ఇంకెందుకు అని కావాలనే ఈగో రెచ్చగొడుతూ ఉంటుంది పారిజాతం. చూడు గ్రానీ, అయినా మమ్మీ ఏ తప్పు చేయలేదు, తను ఏమీ వెళ్ళి ఎవరికి సారీ చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది. అవును, నేను ఎవరికి వెళ్ళి క్షమాపణ చెప్పను, ఎందుకంటే నా భవిష్యత్తు కోసమే నేను ఇదంతా చేశాను, నా కూతురి కోసమే నేను ఇదంతా చేశానని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సుమిత్ర. ఆఫీస్కి వెళ్ళిపోతాడు దశరథ్. ప్లాన్ సక్సెస్ అయింది, ఇప్పుడు ఉన్న దూరం కాస్త ఇంకా ఇంకా పెరిగింది అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు జ్యోత్స్న అండ్ పారిజాతం.
గ్రానీ నేను బయటకు వెళ్తాను, నువ్వు లోపలికి వెళ్ళు అని అంటుంది. ఎక్కడికే, నేను కూడా వస్తాను అని అంటుంది. నువ్వు రావాల్సిన ప్లేస్ కాదులే, నేను వెళ్తాను అని చెప్పి అలా ఇంకా జ్యోత్స్న అయితే బయలుదేరుతుంది. ఏంటిది నాకు చెప్పకుండా బయలుదేరుతుంది, ఎక్కడికి వెళ్తుంది అని ఆలోచిస్తూ కావాలనే జ్యోత్స్నని ఫాలో అవుతుంది పారిజాతం. ఇది ఇలా ఉండగా కార్తీక్ ఇంటికి రీచ్ అవుతాడు. ఇంకా దీప కార్తీక్ ఇద్దరు ఇంటికి వచ్చేసరికి దీప వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా సుమిత్ర అయితే ఇంకా దీప దగ్గరికి వచ్చి దీపతో మాట్లాడాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏంటి నాతో ఏదైనా మాట్లాడాలా అని అడుగుతారు. నీతో నేనేం మాట్లాడతాను, ఏమీ లేదు అని అంటారు. చూడండి, నేను మీకు చెప్పేంతటి పెద్దదాన్ని కాదు కానీ అని చెప్తుంటే, వద్దు నీ సలహాలేమీ నాకు అవసరం లేదు అని సుమిత్ర అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే కార్తీక్ కరెక్ట్గా సుమిత్ర దగ్గరికి వస్తారు. అత్త ఒక్క నిమిషం, నువ్వు తను చెప్పిన మాటలు వినొద్దు, ఎందుకంటే తను నీ దృష్టిలో పరాయి మనిషి కదా. కాకపోతే నేను చెప్పే మాటలు వింటావు కదా. చూడత్తా, నువ్వు చేసింది తప్పని నువ్వు తెలుసుకోలేకపోయినా తెలుసుకున్నా నేను చెప్పేది ఒకసారి విను. భార్యాభర్తల బంధం అనేది అన్ని బంధాల్లోకెల్లా పవిత్రమైనది. ఒక్కసారి నువ్వే మావయ్య స్థానంలో ఉండి ఆలోచించు. తన కూతురు పెళ్లి జరుగుతుంటే తాళి కనిపించట్లేదు, స్వయాన తన భార్య తాళి దొంగతనం చేసి తన పరువుని తన నాన్న పరువుని తీయాలి అనుకుంది అంటే ఎవరైనా ఎలా అనుకుంటారు, ఏమనుకుంటారు? ఒకసారి నువ్వే ఆలోచించత్తా. మనం ఎప్పుడూ మనం చేసిందే రైట్ అనే ధోరణిలో ఉంటాం, కానీ అవతలి వాళ్ళ నుండి వెళ్ళి చూస్తేనే అర్థమవుతుంది మనం చేసేది తప్ప ఒప్ప అని. ఇప్పుడు నేను చెప్తుంది నీకు అర్థమవుతుందేమో. మా అమ్మ నిన్ను క్షమిస్తే కానీ మావయ్య నిన్ను క్షమించను అన్నారు, కరెక్టే. మా అమ్మతో వెళ్ళి ఒక్కసారి నువ్వు మనస్ఫూర్తిగా మాట్లాడి చూడు, లేకపోతే మా అమ్మనే ఇక్కడికి రమ్మను, ఇద్దరు కలిసి మాట్లాడుకోండి, అర్థమైంది అనుకున్న అనుకుంటున్నాను అని ఇంకా కార్తీక్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా ఇంకా సుమిత్ర అయితే షాక్ అయిపోతుంది. ఇంకా సుమిత్ర అలా తన రూమ్లోకి వెళ్ళి బాధపడుతుంటే అప్పుడే కాంచన సుమిత్రకి కాల్ చేస్తుంది. హలో వదినా అని అంటుంది కాంచన. ఇంకా సైలెంట్గా ఉంటుంది సుమిత్ర. వదినా నేను నిన్ను కొంచెం కలవాలి, ఒకసారి గుడికి వస్తావా అని అడుగుతుంది. సరే ఇప్పుడే వస్తాను అని సుమిత్ర గుడికి బయలుదేరుతుంది. ఇది ఇలా ఉండగా జ్యోత్స్న దాసుని కలవడానికి వెళ్తుంది. దాసు జ్యోత్స్న వైపు చూస్తూ, ఏంటి జ్యోత్స్న ఇక్కడికి వచ్చావు అని అడుగుతారు.
చూడు నాన్న, నువ్వు నన్ను కలవాలని పిలిచావు కదా, కానీ తర్వాత వద్దన్నావు, ఎందుకు? నాతో ఏం మాట్లాడాలి అని అంటారు. చూడు, ఇప్పుడు వదిన అన్నయ్య మాట్లాడుకోవట్లేదంటే దాని వెనక నువ్వే ఉన్నావని నాకు తెలుసు. ఎందుకంటే వదిన చాలా మంచివారు. తాళిని దొంగతనం చేయాలి అనే ధ్యాస వదినకి ఎప్పుడూ ఉండదు. నువ్వే వదినకి ఖచ్చితంగా చెప్పుంటావని నాకు తెలుసమ్మా. అందుకే నిన్ను మందలించడానికి పిలిచాను. కానీ నువ్వు ఎప్పుడు నా మాట వినవు కదా, నీకు నచ్చిందే నువ్వు చేసుకుపోతూ ఉంటావు కదా, అందుకే మళ్ళీ నిన్ను రావద్దు అని చెప్పాను అని అంటారు. కానీ నాన్న, ఈ విషయం నీకెలా తెలుసు, ఎలా తెలుసు అని అడుగుతుంది. చూడు, కన్న కూతురు గురించి కన్న తండ్రికి తెలీదా? తెలుసు కదా. నీ వ్యక్తిత్వం ఏంటో, నీ మనస్తత్వం ఏంటో నాకంతా తెలుసమ్మా. చూడమ్మా జ్యోత్స్న, నువ్వు వాళ్ళని ప్రశాంతంగా ఉంచకుండా నీ స్వార్థం నువ్వు చూసుకొని వాళ్ళని బాధ పెట్టాలని ప్రయత్నిస్తే మాత్రం ఖచ్చితంగా నువ్వు ఆ ఇంటి వారసురాలివి కాదు, దీపే ఆ ఇంటి వారసురాలు. దశరథ్ అన్నయ్య కన్న కూతురు దీప అని నేనందరితో చెప్పేస్తాను. ఇది నేను ఇస్తున్న వార్నింగ్ కాదు, నిజం, భవిష్యత్తుని చెప్తున్నాను అని అంటారు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఏంటి నాన్న బెదిరిస్తున్నావా? అయినా నువ్వు బెదిరిస్తే నేను బెదిరిపోతాననుకుంటున్నావా? చూడు నాన్న, నువ్వు ఎప్పుడూ నన్ను ఇలా బెదిరిస్తూనే ఉంటావు, నేనెప్పుడూ నీకు భయపడుతూనే ఉంటాను. భయపడి భయపడి నాకు చాలా చిరాకు వచ్చేసింది నాన్న. అందుకే నిన్ను ఎలా అయినా పైకి పంపించాలని డిసైడ్ అయిపోయాను అని అంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా దాసు షాక్ అయిపోతాడు. జ్యోత్స్న, ఏమంటున్నావు నువ్వు? ఆల్రెడీ ఒకసారి నాపై హత్యాయత్నం చేశావు, ఇంకా నాపై కసి తీరలేదా నీకు అని అంటాడు దాసు. తీరదు నాన్న, తీరదు. ఎందుకంటే నువ్వు ఎప్పటికీ నాకు అడ్డే. దీపే ఆ ఇంటి వారసురాలని ఇప్పటి వరకు నాకు మాత్రమే తెలుసు, కేవలం గ్రానీకి కూడా విషయం తెలీదు. తెలిసిందంటే మాత్రం ఊరుకోదు, తను ఎప్పుడోకప్పుడు బయట చెప్పేస్తుంది. అందుకే చెప్పనివ్వలేదు. ఇప్పుడు నువ్వు సేఫ్గా నా కస్టడీలో ఉంటావు, లేకపోతే పైకి పోతావు అని ఇంకా వెంటనే అలా దాసుని గట్టిగా ఇంకా గొంతు నొక్కి చంపేయాలని చూస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. హేయ్ వదలవే వదులు అని చెప్పి గట్టిగా తోసేస్తుంది జ్యోత్స్నని. గ్రని నువ్వేంటిక్కడ అని అడుగుతుంది జ్యోత్స్న. ఛీ నోరు మూయవే, కన్న తండ్రిని చంపాలనుకుంటున్నావు, నువ్వు అసలు మనిషివేనా అని అంటుంది పారిజాతం. ఏంటి గ్రాని సెంటిమెంటా? అవును, ఎందుకు రాదు సెంటిమెంటు? నీ కొడుకు కాబట్టి నీకు ఆ సెంటిమెంట్ ఉంది, మరి నాకు కావాల్సిన ఆస్తి అని అంటుంది. అంటే నువ్వు నీకోసం నీ సుఖం కోసం చిన్నప్పుడు నిన్ను మార్చి నువ్వు కోటీశ్వరరావులా బ్రతకాలనేది ఎంత చేశానే, కానీ డబ్బే జీవితం అనుకుంటున్నావు చూడు, అది అది నాకు నచ్చటం లేదు. రే దాసు నువ్వు పారిపోరా అని అంటుంది. ఇంకా వెంటనే దాసు పారిపోతూ ఉంటే జ్యోత్స్న తన దగ్గర ఉన్న రివాల్వర్ తీసుకొని అలా ఇంకా దాసు వెనకాలే వెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా కాంచన సుమిత్రని గుడికి పిలుస్తుంది కదా, సో అదే టెంపుల్కి దశరథ్ని కూడా పిలుస్తుంది కాంచన. అమ్మ కాంచన నన్ను ఎందుకు రమ్మన్నావు అని అడుగుతారు. ఇంకా సుమిత్ర కూడా అక్కడికి రావడం చూసి అర్థమవుతుంది దశరథ్కి. నేను వెళ్ళొస్తానమ్మా అని అంటారు. అన్నయ్య ఒక్క నిమిషం, నేను పిలిచిందే మీకోసం. అన్నయ్య వదిన మీరిద్దరూ చూడ చక్కనైన జంట. ఒకరి మనసు ఒకరు అర్థం చేసుకొని ఎవరు ఎలా ఉండాలో అలా ఉంటూ ఒకరి మనసుని ఒకరు బాగా అర్థం చేసుకుంటారు. అలాంటి మీ మధ్య నా వల్ల అపార్థాలు రావడం నాకు ఇష్టం లేదు. అన్నయ్య వదిన చేసింది తప్పే అన్నయ్య, కానీ వదిన ఏది కావాలని చేయదు. వదిన ఖచ్చితంగా దీని వెనక మంచి ఉద్దేశం కోసమే చేసింది. అయినా ఒకటన్నయ్య, నా కోడలి మెడలో అమ్మ తాళి ఉంది, దానికి కారణం ఆ వదినే కదా. ఆ విషయంలో నేను ఎప్పటికీ వదినకి కృతజ్ఞతతోనే ఉంటాను. ఎందుకంటే వదిన నాకు కీడు చేయాలనుకున్నా తను మేలే చేసింది. నా మాట విని వదినని క్షమించన్నయ్య, నేను వదినని క్షమిస్తున్నాను, నువ్వు కూడా క్షమించన్నయ్య అని అంటుంది కాంచన. చూడు కాంచన, నువ్వేమీ నాపై జాలి పడాల్సిన అవసరం లేదు అని అంటుంది సుమిత్ర. చూడు వదిన, నేనేమీ నీపై జాలితో చెప్పటం లేదు, మీ ఇద్దరి బంధం ఇంకా బాగుండాలనే చెప్తున్నాను. అయినా నా కోసం అన్నయ్య నీతో మాట్లాడకపోతే నువ్వు ఎంతలా బాధపడతావో నేను అర్థం చేసుకోగలను వదిన. కానీ ఒకటి మాత్రం నిజం, అన్నయ్య నీకు ఎలాంటి స్థానం ఇవ్వాలో అలాంటి స్థానమే ఇస్తాడు. తనకెప్పుడు గుండెల్లో నువ్వే రాణిగా ఉంటావు, అది మాత్రం నిజం. అన్నయ్య, ఈ చెల్లెలంటే నీకు ఇష్టం ఉంటే వదినని క్షమించన్నయ్య అని అంటారు. పాపం వెంటనే ఇంకలా చూస్తూ ఉంటారు కాంచన వైపు. దశరథ్, నన్ను మీ వదినని కలపడానికి నువ్వు ఎంతలా మాట్లాడుతున్నావమ్మా. సరే, నువ్వు తన్ని క్షమించానంటున్నావు కదా, నేను క్షమిస్తాను. ఇవాల్టి నుండి సుమిత్రని నా భార్యగా చూసుకుంటాను అని అంటారు. ఇంకలా దశరథ్ సుమిత్ర కలిసేసరికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కాంచన. ఇది ఇలా ఉండగా దాసు కరెక్ట్గా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఈ గుడికే ఎక్కడైతే దశరథ్ వాళ్ళు ఉన్నారో అదే గుడికి వస్తాడు దాసు.
సుమిత్ర రా దేవుణ్ణి దర్శించుకుందాం అని ఇంకలా సుమిత్ర దశరథ్ ఇద్దరూ దేవుణ్ణి దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటే కరెక్ట్గా దాసు అడ్డు తగిలి దాసు ఇలా ఇంకా గుద్దుకుంటాడనమాట దశరథ్కి. దాసు నువ్వేంటిక్కడ అని అంటారు. ఇంక వెంటనే జ్యోత్స్న రివాల్వర్ తీసుకొని అలా రావడం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట దశరథ్. ఏం చేస్తున్నావు అని అడుగుతారు దశరథ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంక వెంటనే జ్యోత్స్న అంటే అది డాడ్ అది అని అంటూ ఉంటుంది. ఏంటిది ఏంటిది జ్యోత్స్న, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నాకేమీ అర్థం కావటం లేదు. ఎందుకు దాసుని చంపాలనుకుంటున్నావు? దాసు ఏం చేశాడు? చేతిలో ఆ రివాల్వర్ ఏంటి అని అడుగుతారు సుమిత్ర. ఇదేంటి అమ్మ ముందు ఇలా అడ్డంగా బుక్ అయిపోయాను, ఇప్పుడు మమ్మీకి డాడీకి ఏం చెప్పాలి అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. అలా ఇంక వెంటనే జ్యోత్స్న అప్పుడే కరెక్ట్గా పారిజాతం వస్తుంది. నేను చెప్తాను నేను చెప్తాను ఇది ఎంత రాక్షసో నేను చెప్తాను, కన్న తండ్రినే చంపాలనుకున్న కసాయిదానని నేను చెప్తాను అని అంటుంది పారిజాతం. గ్రాని నీ మైండ్ ఏమైనా బ్లాక్ అయిందా, పిచ్చి పట్టిందా, ఆపు అని అంటుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నారు పిన్ని గారు అని అడుగుతారు దశరథ్. నా కొడుకు దాసుని చంపేయాలనుకుంటుంది రాక్షసి అని అంటారు. ఎందుకు ఎందుకు అని అడుగుతారు. ఎందుకంటే తను మీ కన్న కూతురు కాదు కాబట్టి అని అంటుంది. ఒక్కసారిగా సుమిత్ర షాక్లో ఉండిపోతుంది. ఏంటి జ్యోత్స్న మా కన్న కూతురు కాదా అని అంటుంది పారిజాతంతో సుమిత్ర. అవును, ఇది మీ కన్న కూతురు కాదు, మీ వారసురాలు ఎవరంటే అని చెప్పబోతుంటే నేను చెప్తాను, మీ వారసురాలు దీప అని అంటారు దాసు. ఒక్కసారిగా ఇంకా కుప్ప కూలిపోతుంది సుమిత్ర. అంటే ఇన్నాళ్ళుగా నేను ఎంతలానో అసహించుకుంటున్నా చీకొడుతున్నా దీప నా వారసురాల, కానీ దీనికి సాక్ష్యం ఏంటి ఏంటి అని అడుగుతారు. కావాలంటే మీరు ఎలా అయినా నిరూపించుకోండి, ఎలా అయినా మీరు ప్రూవ్ చేసుకోండి. తను ఎవరో తెలుసా? మీ వారసురాలే. డిఎన్ఏ టెస్ట్ అయినా ఏదైనా చేయించండి, అప్పుడు నిజాలు బయటపడతాయి అని గట్టిగా చెప్తారు దాసు. ఇంకా వెంటనే సుమిత్ర, ఏమండి ఇది నేను నమ్మలేకపోతున్నాను, వెంటనే దీపక్కి నాకు డిఎన్ఏ టెస్ట్ చేయించాలి, చేయించాల్సిందే, అప్పుడే నా మనసు సుఖంగా సంతోషంగా ఉంటుంది అని అంటారు. సరే చేయిద్దాం అని ఇంకా అలా దశరథ్ అండ్ వీళ్ళైతే దీప వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇంకా దీప అప్పుడే వంట చేసుకుంటూ ఉంటుంది. దీప దగ్గరికి సుమిత్ర వస్తుంది. ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. ఏం లేదమ్మా వంట చేస్తున్నాను అని అంటారు. ఇంక వెంటనే దశరథ్, దీప నువ్వు మాతో హాస్పిటల్కి రావాలమ్మా అని అంటారు. హాస్పిటల్కా ఎందుకు అని అడుగుతుంది. ఏం లేదు, చిన్న టెస్ట్ అంతే, అది జరిగాక మళ్ళీ వెళ్ళిపోదాం సరేనా అని అంటారు. సరే నాన్న.
మీరు చెప్పారు కాబట్టి వస్తాను అని అంటుంది. ఇంకా వెంటనే అలా సుమిత్ర, లేదు ఖచ్చితంగా ఇది నిజమై ఉండదు, ఏదో పారిజాతం అత్తయ్య గారు కావాలని చెప్తున్నారు, నాకు ఆ విషయం అర్థమవుతుంది, లేదు లేదు అని ఇంకా కంగారు పడిపోతూ ఉంటుందన్నమాట సుమిత్ర అసలు నమ్మకుండా. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. దీపం తీసుకొని దీపతో సహా సుమిత్ర అండ్ దశరథ్ ఇద్దరు హాస్పిటల్కి రీచ్ అవుతారు. హాస్పిటల్లో సుమిత్రకి, దశరథ్కి అండ్ దీపకి బ్లడ్ టెస్ట్ చేయిస్తారు. ఇంకా అలా బ్లడ్ టెస్ట్లో అయితే మొత్తం ఇంకా డిఎన్ఏ రిపోర్ట్స్ కోసం అని చెప్పి తెలిసిపోతుందన్నమాట. ఏంటి నాన్న మీరైనా చెప్పండి, ఎందుకు నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు అని చెప్తుంది. చూడమ్మా, నువ్వు మా కూతురు అని దాసు చెప్పాడు. అది నిజమా కాదా అని మేము నమ్మడానికి, సుమిత్ర నమ్మడానికి ఈ డిఎన్ఏ టెస్ట్. ఈ డిఎన్ఏ టెస్ట్లో పాజిటివ్ వస్తే నువ్వు మా కూతురివి, నెగిటివ్ వస్తే కాదు అని అంటారు దశరథ్. ఒక్కసారిగా తనకి డిఎన్ఏ టెస్ట్ చేయించారని తెలుసుకొని షాక్లో ఉండిపోతుంది దీపా. ఇటువైపు జ్యోత్స్న మాత్రం టెన్షన్తో ఇంకా బాగా స్ట్రెస్గా ఫీల్ అవుతూ టెన్షన్ పడిపోతూ ఉంటుంది. డిఎన్ఏ రిపోర్ట్స్లో పాజిటివ్ వస్తే తన పరిస్థితి ఏంటి అని అలా టెన్షన్లో ఉండిపోతుంది జ్యోత్స్న. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.